Welcome to Mazhar Dairy Farm. మన డైరీ ఫామ్ అప్డేట్ అంటే ఈరోజు మన డైరీ ఫామ్లో స్టాక్ ఎంత ఉంది, అదేవిధంగా చలికి పాలు తగ్గుతాయి, తగ్గకుండా అదేవిధంగా ప్రొడక్షన్ ఎలా పెంచాలో ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందాం. అస్సలాము అలైకుం మజార్ సార్, మన డైరీ ఫామ్లో స్టాక్ ఎంత ఉంది ప్రజెంట్గా?
వాలేకుమ్ సలాం. ఉంటాయి ముర్రా దాదాపు 75 ముర్రా ఉంటాయి, బనీ ఒక 10 ఉంటాయి, జాఫ్రీ ఒక 15 ఉంటాయి.
ఓకే, కొత్త లోడ్స్, న్యూ లోడ్స్ ఏమైనా వస్తున్నాయా సార్?
కంటిన్యూస్గా వస్తుంది కాదు సల్మాన్, డైలీ వస్తే ఉంటాయి, వెళ్తే ఉంటాయి, వస్తే ఉంటాయి, వెళ్తే ఉంటాయి. దానికి ఏం లేదు మనకు. నేనైతే స్టాక్ పూర్తిగా ఎప్పుడైనా 365 డేస్ Mazhar Dairy Farmలో స్టాక్ అయితే ఉంటాయి, 100% ఉంటాయి.
Okay,
pure breed, pure quality ఉంటాయి. ఓకే, మంచి పాలిచ్చే గేదెలు ఉంటాయి, ఎక్కువ కాలం ఇచ్చే బ్రీడ్ ఉంటాయి. సో మన దగ్గర డైలీ వచ్చేది వెళ్ళేది అదే కాదు.
సార్, మన డైరీ ఫామ్లో ఎక్కువగా మనం తెప్పించే గేదెలు ముర్రా గేదెలేనా సార్?
అవును, ఎక్కువ ముర్రానే తమ్ముడు.
ఓకే, ఇన్ ఫ్యూచర్ మనము వేరే 3 టైప్స్ కాకుండా ఇంకేమైనా బ్రీడ్స్ నీలిరావి కానీ ఇలాంటివి ఏమైనా?
నీలి రావి ఒక్కొక్క టైంలో వస్తాయి తమ్ముడు, ఎక్కువ రాదు.
ముర్రానే బెస్ట్ క్వాలిటీ.
ముర్రానే బెస్ట్ క్వాలిటీ, రీసేల్ వాల్యూ కూడా ఉంటాయి, ఇంకా ఎక్కువ పాలు ఇచ్చేది కూడా ఉంటాయి, ఇమీడియట్ పాలు రెడీ ఉంటాయి దాంట్లో. బన్నీలో జాఫరాబాదీలో ఏమైతాయి అంటే కొంచెం మనకు తీసుకురావాలి, మనుషులు కేర్ టేకర్ సరిగా ఉండరు.
డబ్బా వల్ల
సో అవును, బర్రెలు వచ్చినాక సెట్ అయ్యడానికి టైం తీసుకుంటున్నాయి. సో ఆ టైం ఎవరి దగ్గర ఉన్నది? నా దగ్గర లేదు, రైతుల దగ్గర కూడా లేదు. సో ఇది ముర్రా ఏముంటాయి అంటే డే వన్ వచ్చిన దాంతో అప్పటి నుంచే పాలు స్టార్ట్ ఉంటాయి, స్ట్రేట్ అవే పాలు వస్తే ఉంటాయి.
ఇన్స్టెంట్ పాలు ఉంటాయి. ఇంకోటి సార్, ఇప్పుడు చలికాలం వస్తుంది కదా, సీజనల్ వైజ్గా మనము ఇప్పుడైతే చలికాలం రాగానే పాలు అనేవి తగ్గుతాయి. అలా తగ్గకుండా మిల్క్ ప్రొడక్షన్ అలానే లెవెల్గా తీసుకెళ్ళాలి, దానికి ఏమైనా టిప్స్?
చలి అయినప్పుడు స్టార్ట్ అయినప్పుడు డైలీ ఈవినింగ్ టైం దానాలో ఒక 100 గ్రామ్ ఆవుల నూనె కలిపి ఒక బర్రె మీద వేస్తేనే పాలు తగ్గదు.
ఆవుల నూనె.
ఆవులు కూడా బర్రెలు కూడా దానాలో ఒక 100 గ్రామ్స్ ఆవుల నూనె వేసుకోవాలి.
ఓకే, మస్టర్డ్ ఆయిల్ అంటారా?
Mustard oil, mustard oil కంటిన్యూస్గా చేయాలి.
okay
చలికాలం వచ్చేస్తే 100 గ్రామ్ ప్రతి గీదె మీద 100 గ్రామ్ మస్టర్డ్ ఆయిల్ డెఫినెట్గా వేయాలి.
ఓకే, దానాలు ఏమైనా పెంచే ఎక్కువ చేయాలా సార్, లేకపోతే అదే విధంగా?
ఏం లేదు, మేత ఏం దానా ఏం వేస్తున్నారు దాంట్లో ఏం మనకు మార్పడానికి అవసరమే లేదు. ఓన్లీ చలికి కొంచెం ఆవుల నూనె 100 గ్రామ్స్ డైలీ ఇచ్చేస్తే సరిగానే పాల మీదనే వస్తాయి ఉంటాయి.
ఇంకోటి సార్, చలికాలంలో వస్తుందంటే మిల్క్ ప్రొడక్షన్ తగ్గుతుంది కాబట్టి గేదెలు కూడా కొనే విధంగా చాలామంది గేదెలు కొంటారు. ఆ విధంగా కూడా చూసుకుంటే రేట్లు ఏమైనా అప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
రేట్ గురించి ఏమున్నది తమ్ముడు, ఎప్పుడైనా క్వాలిటీ గేదెలు కొనాలి అంటే డబ్బులు పడతాయి. చిన్న గేదెలకి స్మాల్ స్మాల్ గేదెలు కూడా 1,10,000 20,000 బనీలో దొరుకుతున్నాయి అంటే ఇది అయితే ముర్రా పెద్ద పెద్ద గేదెలే కాదు. సో దీనికి రేట్స్ ఉంటాయి.
అంటే గేదెని బట్టి రేటా సార్, సైజ్ని బట్టి రేటా?
గీదలని గీదెల క్వాలిటీ ఎట్లా ఉన్నది, పాలు ఎంత ఉన్నది, దాని ప్రకారమే రేట్ సెట్ అవుతాయి కాదు. కొనేటప్పుడు ఎవరైనా అది పాలు చూసుకొని దానికి బాడీ స్ట్రక్చర్ చూసి అంతా చూసుకొని డబ్బులు వేస్తారు కాదు.
Okay sir.
ఇంకోటి సార్, మన ఫీడ్లో మనం ఏమేమి ఇస్తాం? చాలామంది లైవ్లో కూడా చాలా అడుగుతున్నారు సార్, ఫీడ్ ఏమైనా చేంజ్ చేసి ఉందా?
మనం డ్రై ఫీడ్ అయితే జొన్న సూప కొట్టి వేస్తున్నాం. దానాలు వచ్చేస్తే పత్తి చెక్క, కంది పొట్టు, గోధుమల పొట్టు వేస్తున్నాం. చూపేయండి, జొన్న సూప కుట్టి మీదనే దానా వేసి ఉన్నాం,
సార్ ఇప్పుడు ఇది ఎండు కుట్టి మీదనే దానా వేసేసారు.
దానా వేస్తున్నాం.
యథావిధంగా ఏమైనా కాల్షియం ఏమైనా యూజ్ చేస్తారా మన డైరీ ఫామ్లో?
నేనైతే యూస్ చేయను తమ్ముడు. నేనైతే మినరల్ మిక్చర్ దానా అయితే వాళ్ళ కాల్షియం అయితే యూస్ చేస్తలేను. ఎందుకంటే నేను ఇచ్చే ఫీడ్లో మొత్తం ఆహారం ఉంటే ఎందుకోసం నేను యూస్ చేయను.
కంపెనీ ఫీడ్ ఏమైనా ఇస్తారా సార్, లేకపోతే లోకల్గానే మనం company mill నుంచి తెప్పించుకుంటాం?
లేదు లేదు, no companies, no స్టాండర్డ్ పత్తి చెక్క, కంది పొట్టు, గోధుమల పొట్టు, ఆ దానాన్ని మూడు దానాన్ని మీద ఇదే లాస్ట్లో ఎండ్లో వెళ్తాం మనం, అక్కడ దానాలు చూపిస్తాం.
ఎవర్ గ్రీన్ ఇదే ఇక. ఓకే సార్, ఇంకోటి షెడ్ గురించి కూడా చాలామంది అడుగుతున్నారు సార్. సింపుల్ వేగా తక్కువ ఖర్చులో షెడ్ నిర్మాణం చేసుకోవాలంటే ఒక్క మాటలో ఎలా చేయాలి?
డిపెండ్ కాదు తమ్ముడు, ఇక్కడైతే రేకులు వేసి ఉన్నది, పైప్స్ వేసి ఉన్నది, బెడ్ ఉన్నది, మ్యాట్ ఉన్నది, దీనికి ఖర్చులు ఎక్కువ పడతాయి. నార్మల్గా స్టార్ట్ చేసే మందికి ఇంత ఖర్చు చేయడానికి అవసరం లేదు. ఇది సేఫ్ చేయడానికి దీని మీద కట్టెలు కూడా వేసుకొని తట్టి కూడా వేసుకొని వేసుకోవచ్చు.
అంటే షెడ్కి ఖర్చు ఎక్కువ ఇవ్వకుండా గేదెలకు ఎక్కువ ఖర్చు చేయాలండి.
స్టార్టింగ్ అయితే గీదలు కొనండి, ఎక్కువ గీదలు కొనిన తర్వాత దాని ఆదాయం వచ్చే దాని మీదనే ఖర్చులు చేయవచ్చు. ఈ స్టార్టింగ్ అయిన షర్ట్కు డబ్బులు అంతా వేసిన తర్వాత బర్రెలు కొనడానికి డబ్బులు లేకుంటే ఏం చేసుకుంటారు?
చాలామంది ఫస్ట్ తప్పు చేసేది అక్కడనే సార్.
ఎక్కువ అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసి లాస్లో వెళ్తారు కాదు.
ఓకే,
ఇప్పుడు డ్రై తీసుకున్నారు పత్తి చెక్క కందిపొట్టు, దీంట్లో నానుతారు. ఇది మనం పొద్దుగల నానే ఉన్నది.
ఇది
ఇది ఇప్పుడు ఏం బర్రెలకు వేసేస్తాం, మళ్ళీ పాలు పిండిన తర్వాత మళ్ళీ నానుతాం. ఓకే,
ఓకే, మార్నింగ్ నానబెడితే ఈవినింగ్, ఈవినింగ్ నానబెడితే మార్నింగ్.
అవును, ఎక్కువ వాటర్ ఉండకూడదు, ఇట్లానే ఉండాలి నార్మల్గా. అర్థమైంది కాదు?
సార్
మనుషులు ఏం చేస్తారంటే 2-3 బకెట్ ఎక్కువ నీళ్ళు వేసి అదే నీళ్ళు ఎక్కువ వేసి ముందుగా వేస్తారు, దాంట్లో కూడా పాలు తగ్గుతాయి.
సార్ దీనిలో గోధుమ పొడి కూడా కలుపుతారా సార్? ఏమో లేకపోతే 2 ఐటమ్స్
లేదు లేదు, పైన నుంచి చల్లుతాం. నానిన మనం రెండునే, పత్తి చెక్క కందిపోటు. ఇది అయితే జొన్న సొప్ప కొట్టి, ఇది ముందుగా వేసిన తర్వాత అది దాని మీద వేస్తే బర్రెలు తింటాయి.
అప్పుడు ఇన్స్టెంట్గా వేసేయాలి.
ఏమైనా మిగిలితే మిగిలినప్పుడు ఒక హాఫ్ కేజీ గోధుమల పొట్టు వేసేస్తే దానికి రుచి కూడా మంచిగా ఉంటాయి, ఫైబర్ కాంటెంట్ కూడా ఉంటాయి, పాలు కూడా ఉంటాయి దాంట్లో. డెఫినెట్గా అది మొత్తం ఏమున్నది మొత్తం తినేస్తాయి.
అంటే చలికాలంలో కంది చున్ని ఎక్కువ యూజ్ చేయాలి, వేడితనం ఎక్కువ ఉంటుంది అని చెప్తారా ఏమన్నా చెప్తారా సార్?
తమ్ముడు ఎంత ఎక్కువ అంటే మనం ఎంత వాడుతున్నాం, కిలో నారానే వాడుతున్నాం కాదు.
అంటే బయట ఆలోచన ఏంటంటే ఇప్పుడు కందిపొట్టు వేడితనం ఎక్కువ ఇస్తుంది, హీట్ ప్రోడక్ట్ అది, దాన్ని వాడితే హీట్ ఉంటుంది బర్రె కూడా అని చెప్తారు.
అవును,
ఎక్కువ దాని మీద.
పాలు మంచిగా ఉన్నది కాదు తమ్ముడు, దాంట్లో గుణాల్లో పాలు మంచిగానే ఉన్నది.
స్టాక్ అయితే మొత్తం పూర్తిగా ఉన్నది తమ్ముడు. ఎవరైనా రావాలి అంటే 365 డేస్ ఎప్పుడైనా మన దగ్గర 365 డేస్ మన దగ్గర బర్రెలు ఇంతనే ఉంటాయి. ఓకే, స్టాక్ ఎప్పుడు తగ్గదు. ఇక్కడ నుంచి అమ్మితే ఉంటాయి, మనకు బర్రెలు వస్తూ ఉంటాయి. ఎప్పుడైనా చూస్తే కూడా మీకు ఇంతనే ఉంటాయి వాల్యూమ్. చూడు, ఆయన దానా వేస్తున్నాడు ఇప్పుడు, కుట్టి మీదనే దానా వేస్తున్నాడు.
చూడవచ్చు, ఇక్కడ కుట్టి మీదనే దానా వేసి గేదెలు అయితే చాలా ఇష్టంగా తింటున్నాయి.
ఆయన కలిపినాడు, ఇప్పుడు బకెట్తోని వేసేస్తున్నాడు. అర్థమైంది కాదు? ఇదే రొటీన్ ఉంటాయి. ముందుగా లేచిన తర్వాత పెండ తీసిన తర్వాత మొత్తం కుట్టి వేసినాక దాని మీద దానానే వేస్తాం. ఒక్కొక్క బర్రెకు ఎంత వేయాలి అది వేసేస్తాం.
ఇది తిన్న తర్వాత మిల్కింగ్ స్టార్ట్ అవుతుంది.
ఇది తింటే ఉంటాయి, మిల్కింగ్ స్టార్ట్ అయితే ఉంటాయి, అట్లాంటివి ఏం లేదు.
డైలీ రొటీన్ పని ఇదే ఇక.
ఇదే మార్నింగ్ కూడా ఇదే, ఈవినింగ్ కూడా ఇదే. చాలామంది అడుగుతున్నారు కాదు, డే మార్నింగ్ ఏం రొటీన్ ఉన్నది, ఈవినింగ్ ఏం రొటీన్ ఉన్నది అంటే ఇదే.
సార్ ఇప్పుడు ఆ బకెట్లో ఎన్ని కేజీ దానా వస్తుంది సార్? ఇప్పుడు
దానా ప్రతి బర్రెకు 3 కేజీసే కాదు, 3.5. ఇది 2 కేజీస్ పత్తి చెక్క, కిలోన్నర కందిపొట్టు, అది నానే ఉంటాము.
3.5
వీళ్ళకు అందాజా అయిపోతాయి, తెలిసిపోతాయి.
తెలిసిపోతాయి వీళ్ళకి ఎంత వేయాలి.
బకెట్ వేస్తే ఎంత మొత్తం ఆయన అది 3.5 కేజీస్ దానా పడుతుంది లేదు అని. నీళ్ళకు కలపకూడదు, నీళ్ళు ఎంతైనా వేసి ఎంతైనా చేసుకోవచ్చు. చాలామంది ఏం చేస్తారంటే నీళ్ళు కలిపి చెప్తారు, నీళ్ళు లేదు, ఒట్టిగా 2 కేజీస్ పత్తి చెక్క, కిలోన్నర కందిపొట్టు బర్రె బర్రెకి ఒక అది లెక్కలతోని నానుతారు. మళ్ళీ బకెట్ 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 వేసిన తర్వాత ఏమైనా మిగిలితే అంత పైన ఎంత మిగులుతుంది అది కూడా వేస్తారు. ఇప్పుడు చూడు, ఈ లైన్ ఆయన స్టార్ట్ చేశాడు పని
ఒక మనిషి ఎన్ని గేదెలు చూసుకుంటాడు సార్?
10. ఇప్పుడు ఆయన జొన్న కొట్టి వేస్తున్నాడు కాదు.
10. దీని మీదనే దానా ఇక.
అవును, ఇప్పుడు ఆయన మొత్తం లైన్లో వేసిన తర్వాత దానా వేస్తాడు, దానా వేయడానికి స్టార్ట్ చేస్తాడు.
ఇప్పుడు గేదెలు కడగాలంటే 2 టైమ్స్ కడగాల సార్, చలికాలం కదా ఇప్పుడు.
చలికాలం ఒక్క టైమే కడుగుతాం స్టార్టింగ్ అయితే. ఇప్పుడు చలి ఎక్కువ అయిపోయింది.
ఇంకా ఈ చలి పెరిగితే 1 టైం కూడా ఆపేయాల్సి వస్తుంది.
వన్ టైం ఆపేస్తాం, వన్ టైమే కడుగుతాం. ఇప్పుడు చూడు, మొత్తం బర్రెలు ముందుగా ఆయన మొత్తం ఎంత క్వాంటిటీలో వేయాలి అది వేసేస్తున్నాడు,
వీళ్ళు రోజువారీ పని కాబట్టి వాళ్ళకి మొత్తం అర్థమవుతుంది
వాళ్ళకు తెలుసు. ఇప్పుడు చూడు, కుట్టి వేసినాక తింటలేదు అంటే వాళ్ళకు తెలుసు, ఇప్పుడు వీడు కుట్టి వేసినా దానిపైన దానా వేస్తాడు, అప్పుడు తింటామని.
సార్. ఇప్పుడు మనం నిన్న మన లైవ్లో చేస్తే కూడా సార్ 4 kgs green grass దాంతో పాటు ఎన్ని కేజీలు కుట్టి వేయాలి, అలా మిక్స్ చేయవచ్చా?
భయ్ మనం ప్రతిసారి చెప్పిన తర్వాత కూడా వింటలేదు. పచ్చిమేత గురించి అడుగుతున్నారు. కనీసం 2.5 kgs dry powder వేయండి, దానిపైన 10 kgs పచ్చి మేత వేయండి. ఇప్పుడు చూడు, దానా కల్పిస్తున్నాడు. అయితే కుట్టి వేసినాడు కాదు, కుట్టి మీద ఇది దానా వేసుకుంటాడు ఆయన.
ఇదే ఫీడింగ్ బర్రెకు మజర్ డైరీ ఫామ్లో అయితే ఇదే ఫీడింగ్, ఏం ఎక్కువ ఫీడింగ్ లేదు, ఏం లేదు, ఇదే స్టాండర్డ్ ఫీడింగ్ అంటారు ఇది. ఇప్పుడు దానా కలిపి ఆ కుట్టి మీద ఒక్కొక్క బర్రెకు వేసేస్తే తినడానికి స్టార్ట్ చేస్తాయి.
అడిషనల్గా calcium, no calcium, no mineral mixture ఏం లేదు.
ఇది దీంట్లో మొత్తం ఆహారం దొరుకుతున్నాయి, అవసరం లేదు. కానీ మన ఛానల్ ఇప్పుడు ఎవరైనా చూస్తున్నారంటే వాళ్ళు కంపల్సరీగా వేయాలి మినరల్ మిక్చర్, కాల్షియం.
కాల్షియం
ఎందుకంటే వాళ్ళ దగ్గర ఇంత ఆహారం ఫీడ్ ఇయ్యరు సరిగా.
డ్రై మొత్తం ఫుల్ డ్రై ఉండదు వాళ్ళ దగ్గర, కొద్దిగా పచ్చి కలుపుతారు.
వాళ్ళ దగ్గర అదే వరిగడి వాడుతున్నారు ఏం బలం లేక, అదే సూపర్ నేపియర్ వాడుతున్నారు ఏం బలం లేక.
కానీ
సో వాళ్ళకు అవసరం పడతాయి 100%. సో ఇది అయితే డైలీ యాక్టివిటీస్ మా దగ్గర ఏమున్నది, మార్నింగ్ ఈవినింగ్ సేమ్ యాక్టివిటీ ఉంటాయి. అందరూ అడిగినారు కాదు, అది ఈ వీడియో అనుకోండి. అది
సార్ కొత్తగా చాలామంది వస్తున్నారు మన డైరీ ఫామ్ చూస్తున్నారు ఇక్కడ. అయితే కొత్త వాళ్ళు వీడియో కూడా చూస్తున్నారు, వాళ్ళకి ఏమన్నా మన అడ్రస్ ఒకసారి చెప్పండి సార్.
ఇది పెద్ద గోల్కొండ ORR exit 15 sub రోడ్కే ఉంటాయి మనది. శంషాబాద్ పక్కనే పెద్ద గోల్కొండ, నెక్స్ట్ వచ్చేది పెద్ద గోల్కొండనే. ఎగ్జిట్ 15 ORR exit 15కి సబ్ రోడ్కి మనం డైరీ ఫామ్ ఉంటాయి. ఈ నెంబర్ డిస్ప్లే అవుతుంది కాదు, దాని మీద వాట్సాప్ ఉంటాయి. ఒక హాయ్ మెసేజ్ పెడితే మేము లొకేషన్ వేసేస్తాం.
Okay sir, thank you.
Thank you.
Okay, ఇది అయితే Mazhar dairy farm feed formula. చాలామంది feed formula చెప్పండి చెప్పండి అని చాలామంది అడుగుతున్నారు. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే స్టాక్ ఎంత ఉంది, ప్లస్ ఇంకోటి మన దగ్గర ఏ గేదెలు ఉన్నాయి, ఇంకోటి దానా గురించి ఒకటి, ఇలా చాలామంది feed formula చెప్పండి సార్, మిల్క్ ప్రొడక్షన్ పెరగాలి. ఇప్పుడు చూడొచ్చు మీరు మన దగ్గర అయితే సార్ చెప్పినట్టు ఒక్క గేదెకు ఒక బకెట్ వేస్తున్నారు వాళ్ళు. దీనిలో వచ్చేసి వాళ్ళకి తెలిసిపోతున్నారు, వాళ్ళు చాలా రోజుల నుంచి ఇదే పని చేస్తున్నారు, వాళ్ళకి ఎంత దానా వేస్తున్నాం అనేది తెలిసిపోతుంది అని చెప్తున్నారు. చూడండి, ఇందాక మనం చూపిస్తే గేదెని ఇష్టంగా తినలేదు, ఇప్పుడు ఇష్టంగా తింటు మన కెమెరా తీసుకెళ్తే భయపడుతుంది గేదె. గేదెలను చాలా ఇష్టంగా తింటున్నాయి. కుట్టి మీద కుట్టేసేసి దాన వేసేస్తున్నారు, అవి గేదెలని చాలా ఇష్టంగా తింటున్నాయి. ఇది అయితే feed formula మా మజార్ డైరీ ఫామ్ నుంచి కాల్షియం మినరల్ మిక్చర్ అయితే ఇక్కడ వాడాలని చెప్తున్నారు. బయట వాళ్ళు ఎవరైనా వాడాలనుకుంటే వాడచ్చు, వాళ్ళకైతే వద్దాం అని చెప్పమని చెప్తున్నారు. Okay, thank you.